జనగణ మంగళ అధినాయక జయ హే.
ఒక్క నిమిషం సార్.
బాగున్నారా?
బాగున్నాం.
Hi sir.
Sir, మీ పేరు సార్?
ఏం పేరు సార్?
నా పేరు కరణ్.
కర్రన్న. మళ్ళీ తెల్లగా ఉన్నారు.
కరణ్ తెల్లగున్నారా? అంటే నరసింహ ఇంటి దేవుని పేరు అది.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న, ఓకే.
సార్, మేము జంజం టీవీ నుంచి వచ్చినామన్నమాట.
హాయ్ చెప్పండి.
Bye bye Hi
bye కాదు, hi hi. Okay
Zamzam TV ప్రేక్షకులందరికీ హాయ్ సార్.
hi sir.
చెప్పండి, ఆ మాట చెప్పండి.
చెప్పండి, ఆ మాట చెప్పండి.
జమ్ని జమ్ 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 టీవీకి హాయ్,
జంజం టీవీ ప్రేక్షకులకి హాయ్.
ప్రేక్షకులకు.
ప్రేక్షకులకు హాయ్.
అడగండి sir question sir.
Okay sir, okay sir. మనకి ఆగస్ట్ 15 అనేది ఎప్పుడు వస్తుంది?
ఆగస్ట్ 15 అంటే 15 వస్తుంది, ఆగస్ట్ 15కి వస్తుంది.
ఎప్పుడు ఆగస్ట్ 15?
ఆగస్ట్ 15
ఎప్పుడు?
అది వారం వచ్చేది.
వారమా? సరే, ఆగస్ట్ 15 ఎందుకు జరుపుకుంటాం?
ఎందుకంటే మనం గాంధీ మహాత్ముడు మన దేశాన్ని భారతదేశాన్ని కాపాడాడు కాబట్టి, రక్షించాడు కాబట్టి మనం జరుపుకుంటాం.
Okay okay. ఆ రోజు ఎవరు పుట్టినరోజు?
గాంధీ పుట్టినరోజు, గాంధీ పుట్టినరోజు,
గాంధీ తాత ఆ రోజు పుట్టినాడా?
గాంధీ నా తెలిసి గాంధీ.
అవునవును, గాంధీ తాత పుట్టినరోజు ఆగస్ట్ 15. ఏ సంవత్సరం సార్ అది? మనకి స్వాతంత్రం వచ్చిన సంవత్సరం ఏమన్నా తెలుసా మీకు?
అది ఏం అది అంతవరకు నాకు ఎంత తెలుసు సార్. ఇంకా
స్వాతంత్రము ఏ దేశానికి వచ్చింది? అమెరికాకు వచ్చిందా?
మన భారతదేశానికి వచ్చి
ఆస్ట్రేలియా, భారతదేశానికి.
మన ఆంధ్రప్రదేశ్కి రాలేదా?
మన భారతదేశం అంటే ఆంధ్రానే కదా. ఇంకా
Okay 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 sir, okay sir, okay.
Sir, ఇప్పుడు చాచా నెహ్రూ వీళ్ళంతా స్వాతంత్రం తేలేదా?
చదివింది ఎవరు
చాచా నెహ్రూ ఇంకా మన సర్దార్ వల్లభాయ్ పటేల్.
వాళ్ళందరూ తెచ్చారు కాబట్టి నాకు అంత ఐడియా
అంటే అది కాదు సార్, ఇది స్వాతంత్రం వచ్చింది కదా, మనకి ఎవరు కలిపి తీసుకొచ్చినారు అంటే ఎవరెవరు సమరయోధులు కలిసినారు అనమాట దీంట్లో.
వచ్చింది. వాళ్ళ పేరు నాకు తెలుసు సార్. నాకు ఇంకా
ఓకే, అంటే జస్ట్ మీకు తెలిసిన వాళ్ళ పేరు చెప్పండి.
నెహ్రూ, గాంధీ, ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ వాళ్ళు.
ఇందిరాగాంధీ. సరే సార్, ఓకే సార్. ఇంకా సార్, ఇంకా ఏమని చెప్పగలరా? అంటే మన యూత్కి మీరు ఇచ్చే సందేశం ఏమని చెప్పండి సార్.
ఏం లేదు, ఏమి సార్ ఏముంది
మన ఇప్పుడు అలాంటి పిల్లలు ఉంటారు, మీలాంటి యంగ్ పీపుల్ ఉంటారు, మీలాంటి వయసు గల
అంటారు.
యంగే యంగే యంగ్ యంగ్ సార్, మీరు యంగే కదా సార్?
వాళ్ళు ఉంటారు.
యంగే కదా.
ఎన్ని ఏళ్ళు సార్ మీకు?
నా వయసు 50.
అయితే యంగే సార్ మీరు. మీరు అలాంటి పిల్లలకి ఇచ్చే సందేశం ఏమన్నా ఉంటే చెప్పండి సార్, మీ ద్వారా చెప్పండి, మా టీవీ ద్వారా మేము చెప్తాము.
ఏం చెప్పాలి సార్ మేము?
అంటే ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి?
టైంకి అన్నం తినండి.
అంటే బాగుండాలా, అందరూ బాగుండాలా, ఉన్నంత వరకు మంచి చెడ్డ కావాలా.
మీరు కానీ పోరాడి స్వాతంత్రం తేవాలా.
మీరు కూడా పోరాడాలి, అందరూ పోరాడాలా, అందరూ భారతదేశం ఉండా అందరూ పోరాడాలా.
ఓకే ఓకే,
ప్రపంచం
ఇప్పుడు మళ్ళీ మనకి స్వాతంత్రం తేవాలంటే ఏం చేయాలా?
తిరిగి మళ్ళీ మన స్వతంత్రం అంటే మళ్ళీ మళ్ళీ పోరాడాలా, మళ్ళీ మన స్వతంత్రం అంటే మళ్ళీ మళ్ళీ పోరాడాలా, మళ్ళీ మళ్ళీ
మళ్ళా మళ్ళా పోరాడు,
పోరాడాల, అంతా బయటకు వచ్చి గన్నులు పట్టుకోవాలా,
పోరాడాలా. గాంధీ లాంటి వాడు కదా సార్.
పోరాడి
పోరాడాలన్నారు కదా.
అంటే గాంధీ మహాత్ముడు ఎట్లా పోరాడినాడో మనం ఎట్లా పోరాడాలా.
Okay okay
okay
అది point.
okay okay, correct.
Right sir, thank you sir.
okay sir, మంచిది.
Yeah yeah Thank you sir, thank you.
Sir. మీ పేరు?
ఇట్లా రాండి కొంచెం.
స్వాతంత్రం గురించి ఒక మాట అడుగుతాం అంతే.
మనకేం తెలియదు సార్ ఇట్లాంటివి.
తెలియకపోయినా పర్లేదు సార్. నమస్తే సార్, గుడ్ మార్నింగ్. మేము జంజం టీవీ నుంచి వచ్చినాము సార్. చెప్పండి సార్, అడగండి సార్.
సార్ మీ పేరు?
పరంధామ, పరంధామ, అనంతపూర్.
పరంధామ. ఏ ఊరు? ఓకే సార్, మనకి స్వాతంత్రం గురించి అడుగుతామన్నమాట. ఎప్పుడు సార్ మనకి స్వాతంత్రం దినోత్సవం?
మనకు తెలియదు సార్ అవన్నీ.
తెలీదా? అంటే రొంత కూడా తెలీదా దాని గురించి?
అందుకే
సరే సార్, స్వాతంత్ర దినోత్సవం రోజు ఏమొచ్చింది మనకి?
మనకు తెలిసింటే ఎందుకు చెప్పాం సార్, మనకు తెలిసింటే ఎందుకు చెప్పాం సార్.
మీరు ఏమడిగినా తెలియదని చెప్తారా?
ఏమో మాకు స్వతంత్రం గురించి తెలియదు సార్, చదువుకోలే కాబట్టి మనకి
చదువుకోకుండా ఏదో మనకు అంటే
అట్లా కాదు సార్, మామూలు నాలెడ్జ్ ఉంటుంది అనమాట
మనకి తెలియదు.
మనకి తీసుకొచ్చినది స్వతంత్రం తీసుకొచ్చినది ఎవరు? అదన్నా ఏమన్నా కొంచెం ఐడియా?
గాంధీ మహాత్ముడు
గాంధీ మహాత్ముడు. ఓకే, స్వతంత్ర దినోత్సవం రోజు ఎవరు పుట్టినారు? ఎవరు పుట్టినరోజు?
మన తెలుసు సార్, తెలిసింటే ఎందుకు చెప్పాను.
సార్. ఎట్లా అట్లా చెప్పండి సార్, ఒక నిమిషం అంతే, టీవీ
ఏదో పెద్ద మనసు
లేదు
ప్రేక్షకుల కోసం,
చేసుకొని
తెలుసు సార్,
ప్రేక్షకుల కోసం.
తెలిసినంత మాత్రాన
కరెక్టే సార్, తెలిసింటే ఏంటి చెప్పాను చెప్పు, అందుకే ఫస్టే చెప్పాను.
కెమెరా కళ్ళు చూడండి.
కరెక్టే సార్, మనకు తెలియదు, దాని గురించి అడిగితే ఏం చెప్తాం మనం.
Okay sir, okay sir, thank you sir.
సరే బాగా చెప్పండి. మాది జంజం మార్క్ టీవీ.
Acho chango eh.
మీకు కొన్ని డౌట్స్ అడుగుతాము స్వాతంత్ర దినోత్సవం గురించి. ఆ డౌట్స్ అయినా క్లారిఫై చేయండి సార్.
నేను మున్సిపాలిటీ పని చేస్తాను సార్, నాకు ఏం తెలియదు. అయితే వచ్చినవి చెప్తాను అంతే.
ఏం పర్లేదు, తెలిసినవి మీకు తెలిసింటే అంతే అంతే అంతే.
నీకు వచ్చినట్టు చెప్పు సార్. హాయ్ చెయ్యండి. మీ పేరు?
కిషోర్, అనంతపురం.
కిషోరు. ఏ ఊరు? అనంతపూర్ లోకలే. కిషోర్ లోకల్. సార్, ఆగస్ట్ 15 అంటారు కదా, అది ఆగస్ట్ 15 ఎప్పుడు వచ్చింది సార్
76 ఏళ్ళ కిందట ఏమో వచ్చిందని
మనకే? సార్ 76 ఏళ్ళ కింద. ఆగస్ట్ 15 రోజు ఎవరు పుట్టినరోజు?
తెలియదు సార్, అదే మీకు చెప్పడము నాకు సరిగ్గా తెలియదు.
అవునా, పర్లేదు, మీకు తెలిసినంత మాత్రం చెప్పండి, ఓకేనా?
పర్లేదు పర్లేదు, తెలియనివి తెలియదని చెప్పండి, తెలియనివి తెలియదని చెప్పండి.
ఆగస్ట్ 15 ఏ సంవత్సరంలో వచ్చింది మనకి?
ఆగస్టు 15
ఆగస్ట్ 15 సంవత్సరంలో వచ్చింది. Okay sir, okay sir.
అర్ధరాత్రి 12 పైన ఏమో వచ్చింది కదా సార్. అర్ధరాత్రి 12 పైన ఏమో వచ్చింది కదా సార్.
有人。
అయింటుంది సార్.
వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఊరు ఇడిచిపెట్టిపోయినది ఆ టైమే.
ఓకే సార్, కెమెరా కాల్ చేసి చెప్పండి. Okay sir,
అర్ధరాత్రి 12 గంటలప్పుడు మనకి స్వతంత్రం వచ్చినది, వాళ్ళు ఊరు ఇడిచిపోయినప్పుడు.
okay sir, okay sir. Sir, August 15వ తేదీ మన స్వతంత్ర యోధులు పోరాడినారు కదా, ఎవరెవరు పోరాడినారు అట్లా చెప్తారా సార్?
చంద్రబాబు నాయుడు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి, ఎవరు పక్కన ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ,
మహాత్మా గాంధీ, చంద్రబోస్, సుభాష్ చంద్రబోస్,
ఈ మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోసు, నెహ్రూ,
Okay
అంతే.
వీళ్ళంతా లాస్ట్లో చెప్పండి, వీళ్ళంతా స్వాతంత్రం కోసం.
వీళ్ళంతా స్వతంత్ర యోధులు.
okay sir, okay sir.
సార్, అంటే ఎందుకని జరుపుకుంటున్నాం మనం స్వతంత్ర దినోత్సవం?
మనకి గుర్తింపుగా ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఇడిచిపెట్టిపోయినారని మనం గుర్తుగా ఆ రోజు చేసుకున్నాం.
ఏంటి విడిచిపెట్టిపోయినారు సార్ వాళ్ళు?
మన దేశాన్ని మనకి ఇడిచేసి వెళ్ళిపోయారు.
ఓకే ఓకే, అట్లా నేనేమన్నా బట్టలు ఇక్కడ ఇడిచిపెట్టిపోయినారేమో అనుకో.
లేదు లేదు,
సార్, స్వతంత్ర దినోత్సవం రోజు ఎవరు పుట్టినరోజు ఉంటుంది?
Okay sir, okay
అంత ఐడియా లేదు అన్నయ్య మనకి.
ఇప్పుడు మీకు తెలిసిన పేరు చెప్పండి, ఎవరిదో ఒకరిది.
సో మహాత్మా గాంధీ అన్నయ్య పేరు అన్నయ్య లేట్ అయిపోయింది, పని చేసుకునేవాడిని.
సరే సరే sir.
okay sir, okay sir, thank you. మనము ఆగస్ట్ 15 జరుపుకుంటాం కదా, అది ఎందుకోసం జరుపుకుంటాం సార్?
జాతీయ దినోత్సవం కదా సార్ ఆ రోజు.
సార్ ఏం సార్?
జాతీయ దినోత్సవం కదా సార్.
సార్ కెమెరా కాల్ చూసి చెప్పండి.
సార్ జాతీయ దినోత్సవం కదా సార్ ఆ రోజు, ఎందుకు సార్?
జాతీయ దినోత్సవమా? ఓకే సార్, ఎవరు పుట్టినరోజు సార్ ఆ రోజు?
మనకు తెలుసు సార్, అది మన చదువులేదు sir.
Okay sir, okay sir. అంటే మనకి స్వతంత్రం తీసుకొచ్చినారు కదా, ఏ సంవత్సరంలో తీసుకొచ్చినారు ఐడియా ఉందా సార్?
అది కూడా ఐడియా లేదు సార్. గాంధీ తాత అయితే తెచ్చినారు అంటారు.
గాంధీ తాత ఒకటేనా సార్ తెచ్చింది?
బర్త్డే అడగండి సార్ ఇంకోసారి, ఎవరిది బర్త్డే అడగండి.
సార్ ఆ రోజు ఎవరు బర్త్డే?
గాంధీ పుట్టినరోజు కదా సార్.
ఆ రోజే సార్. ఓకే సార్, మా స్వతంత్రం గాంధీ తాత ఒకటే తెచ్చినారా ఇంకా ఎవరైనా తెచ్చినారా సార్?
ఇంకా ఉన్నారు సార్, దానికి తెలిసిన వాళ్ళు అయితే తెలియదు, మాకు తెలియదు సార్.
అంటే తెలిసినంత మాత్రం పేరు చెప్పండి sir.
Sonia Gandhi, NTR, Chandrababu Naidu sir. Sonia Gandhi, NTR, Chandrababu Naidu sir.
Okay sir, thank you so much sir. నిజం సార్, బాగా చెప్తున్నారు సార్. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ మీరు ఇంత బాగా చెప్తున్నారు.
Sir.
Sir నమస్తే. ఇప్పుడు మేము స్వాతంత్ర దినోత్సవం ఉంది కదా, దానికోసం అడుగుతాము. కొంచెం నేను ఇంట్రడక్షన్ చెప్పుకుంటాను. హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు జంజం టీవీకి స్వాగతం. ఇప్పుడు అన్నగారు ఏం పేరు?
నాగేంద్ర.
నాగేంద్ర గారు చెప్తారు, అది చూసి పాటిద్దాం అనమాట. నేను అందరిలాగా ఏదంటే అది చెప్పను, కానీ వెరైటీకి చెప్తా, కానీ కొంతమందికి అర్థం కాదు కాబట్టి ఇప్పుడు సార్ చెప్తారు, నాగేంద్ర సార్ గారు. క్లాప్స్ క్లాప్స్ బా sir.
Super
Okay sir. Sir మనకి స్వాతంత్ర దినోత్సవం అని ఉంది కదా, అది ఎప్పుడు జరుపుకుంటాం సార్?
August 15 sir.
August 15. Okay sir, claps. Okay sir, ఆ August 15 ఏ సంవత్సరంలో వచ్చింది సార్?
Okay sir. August అది తెలియదు కదా సార్.
తెలిసినంత చెప్పండి సార్.
ఏ సంవత్సరము? 24 సార్. 24 సంవత్సరము
24. Okay sir.
super sir,
sir.
ఇప్పుడు ఆ ఆగస్ట్ 10 ఆ 24 జరుపుకుంటాం కదా సార్, ఆ జరుపుకున్న రోజు ఎవరు పుట్టినరోజు సార్?
ఎవరు గాంధీ మాత పుట్టినరోజు సార్.
ఓ Excellent, wonderful sir, అస్సలు మీ హైలైట్ సార్.
super.
పోయేసాం సార్.
ఉన్నా sir, ఇంకా ఉన్నా సార్.
Sir sir ఏమనుకోకుండా ఒక్క నిమిషంలో జనగణమన అధినా సార్ సార్ స్ట్రిక్ట్ కదా సార్.
పడే స్ట్రిక్ట్.
జనగణ మంగళ దినాలక జయ హే
భారత
భారత భాగ్యవ
తాత
తాత రాదంతే, రాదు నాకు ఇంకా.
జనగణమన
పంజా
పసిందు
పసిందు
పసంద్
మరాఠా
మరాఠా అమరాఠా ద్రావిడ
మరాఠా ద్రావిడ కళ
ఉత్కల.
ఉత్కల వంగ
వంగ
సార్, మీరు ఊరిలో ఉన్నాను సార్.
Okay sir.
తబ శుభ నామే జాహే తబ శుభ నామే సమాహే.
జబత్ బసాసే జమహాయ్. అది రాలేదు సార్ మాకు, అంతే. ఇంకా పోతాం సార్, ఆ పాప లేట్ అయింది సార్, పోతాం.
కట్ కట్ కట్. Sir,
పోదురు sir.
Okay సార్.
first నుంచి సార్, ఫస్ట్ నుంచి. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత పంజాబ్ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ హిందసి యమున అట్లా.
జనగణ మనకు రావు సార్ సార్. నాకు అవన్నీ తెలుగు. నాకు అవన్నీ తెలుసు సార్.
కొద్దిగా ఫస్ట్ నుంచి పాడేసేది last sir.
Sir
Final sir, sir strict sir. మీరు పడుకోండి సార్. మీరు వదిలేదు, మీరు స్ట్రిక్ట్గా ఉండండి సార్.
మీరే సార్, నాకు రాదు.
ఇది ఒక్కటి లాస్ట్ ఒక్క నిమిషం వెళ్ళిపోండి సార్. రెడీ సార్, ఫోకస్ సార్ని ఫోకస్ చేయండి. Okay, ready, action.
sir
Jana Gana మంగళ అధినాయక జయ హే. ఇంకా రాసుడు అంతే.
Bharat
భారత భాగ్య విధాత
Punjab.
Punjab శరత.
Okay sir, super, thank you so much sir.
Okay sir, thanks sir.
thank you so much sir. Sir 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 clap clap
Sir, sir, thank you so much, thank you so much sir. Sir.